ఈ రోజు ప్రభాస్ పుట్టినరోజు. అభిమానులకు పండగనే చెప్పాలి. ఈ సందర్భంగా తన సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ ఇచ్చి వారిలో జోష్ నింపారు. ప్రస్తుతం the Raja Saab cinema త్వరలో రిలీజ్ కాబోతోంది. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి 9న ఈ సినిమా విడుదల కాబోతోంది. మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. ఈ చిత్రానికి ముందు నుంచి కూడా ప్రచారం జరిగినట్టుగానే ఈ చిత్రానికి ఫౌజీ అనే టైటిల్ ను ఖరారు చేశారు. ఫౌజీ అంటే సైనికుడు అనే అర్థం. ఈ చిత్రాన్ని నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్ నేపథ్యంలో పూర్తిగా స్వాతంత్ర నేపథ్యంలో తెరకెక్కుతున్నట్టు చిత్ర యూనిట్ చెప్పింది. అందుకే ఫౌజ్ అంటే ఫటాల, అందులో నుంచే ఈ చిత్రానికి ఫౌజీ అనే టైటిల్ ను ఖరారు చేసినట్టు తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్, టీ-సిరీస్ సంయుక్తంగా నిర్మిస్తోంది. ఈ చిత్రంలో ప్రభాస్ కి జోడీగా ఇమాన్వి నటిస్తోంది.